మాట్లాడట్లేదు?
ఉమ్,
పార్థసారథి ఎందుకు మాట్లాడట్లేదు? తెలుగుదేశంలోనే ఉన్నారు కదా.
ఉమ్,
కాబట్టి ఇందులో బోలెడు అనుమానాలు ఉన్నాయి.
ఉమ్,
ట్రస్ట్ బోర్డు సంపూర్ణ బాధ్యత వహించాలి. ట్రస్ట్ బోర్డులో ఈవెన్ ఈవో అయినటువంటి ధర్మారెడ్డి మాట్లాడట్లా, అప్పుడు ఈవో ధర్మారెడ్డి అంటే ఆనాడు కీలకమైన పదవుల్లో ఉండి ఈ వ్యవహారాలన్నీ నడిపిన వాళ్ళు ఎవరు మాట్లాడట్లా,
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక భూమన కరుణాకర్ రెడ్డి గారు స్పందించినట్టున్నారు, ఆయన సీరియస్ గానే స్పందించారు.
అంతే, ఆయన ఒక్కడు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లా. కాబట్టి సంథింగ్ దీంట్లో ఒక్కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి.
ఉమ్, అవును.
మంచిని మంచిగానే చెప్పుకోవాలి, చెడుని చెడుగానే చెప్పుకోవాలా.
ఉమ్, అంతే అంతే కదా, అవును. ఉమ్.
కాబట్టి అందులో అనుమానాలు ఉన్నాయి, ఇటు పక్కన ఉంది.
అదే ఇప్పుడు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున ఇవన్నీ కలిసి ఆ, జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటాయి, ఆయన ముందు ఏమన్నా ఇవే ఒక సవాల్గా నిలుస్తాయా ఆయన దర్శనానికి వెళ్ళడానికి అనేది ఒకటి మెయిన్ ఇప్పుడు చర్చ. రెండోది సార్, ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష అని పేరు పెట్టినా ఇంకో దీక్ష అని పెట్టినా కాస్తంత ఏమన్నా ఆలస్యమైందా వైసీపీ ఆ, ఈ డెసిషన్ తీసుకోవడం? లేదు, రేపు ఇరవై తొమ్మిదో తేదీన మన మొత్తం నియోజకవర్గాల వారీగా పూజలు చేయమని పిలుపునిచ్చారు. అదేదో ఈ పాటికే చేసుంటే అయిపోయేది కదా, ఎవరో పిలుపునివ్వకుండా ముందు ఇమీడియట్ గా ఆ, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు దీక్ష తీసేసుకున్నారు, తర్వాత ఆ, జనసేన శ్రేణులు అందరూ మొదలు పెట్టారు. కాస్తంత వెనకబడిందా వైసీపీ మీలాంటి వాళ్ళందరూ చెప్పిన తర్వాత మొదలెట్టిందా?
గతంలో కూడా నేను చెప్పాను,
ఉమ్,
ప్రతిపక్షంలో jagan ఎప్పుడు ఫెయిల్యూరే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేస్తూ పోయాడు, కానీ సరైన ప్రతిపక్ష పాత్ర ఎక్కడ పోషించాడు?
ఉమ్,
ఇరవై నాలుగు గంటల దీక్షలు, నలభై ఎనిమిది గంటల దీక్షలను, లేకపోతే మూ మూ నాలుగు సంవత్సరాలు ఐదు నెలల్లో నేను వస్తాను, మూడు సంవత్సరాలు పదిహేను రోజుల్లో నేను వస్తాను, ఇదే ఉంటుంది.
ఉమ్. అదే అవును, నల్ల రిబ్బన్లు పెట్టుకొని చేసేవారు అప్పుడు. ఉమ్, అవును.